హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు కుకింగ్ విత్ చందు ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ కర్రీ ముందుగా అర్ధ కిలో వంకాయల్ని తీసుకోవాలి ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని నానబెట్టుకోవాలి సాల్ట్ వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వవు అందుకనే సాల్ట్ వేసుకొని నానపెట్టుకోవాలి ఇప్పుడు మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి పల్లీలు కొబ్బరి ఫ్రై అయిన తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు అర్ధ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారి నుంచి మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ వేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఆనియన్ వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి కవర్ చేసుకొని పది నిమిషాల పాటు కుక్ చేసుకుంటే వంకాయలు చాలా మెత్తగా కుక్ అవుతాయి ఇలా వంకాయలు మెత్తబడిన తర్వాత అన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి ఇప్పుడు అదే ఆయిల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి ఆవాలు వాళ్ళు తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక్క ఆనియన్ నాలుగు పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి చిచ్చర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి మసాలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆయిల్ మసాలా నుండి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి ఇలా ఆయిల్ మసాలా నుండి సపరేట్ అయిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు ఒక్క టమాటో ఒక్క గ్లాస్ వాటర్ వేసి పది పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి పది నిమిషాల తర్వాత వంకాయలంతా బాగా మెత్తబడతాయి అప్పుడు మనం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కుకింగ్ విత్ చందు ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి